నమస్కారం ప్రియమైన వీక్షకులారా, ఈరోజు మనం తెలంగాణలోని ప్రసిద్ధి శివాలయమైన కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లోని కీసర మండలంలో ఉంది. ఇది ఒక చిన్న కొండపై నిర్మితమైన ఆలయం. మహాశివరాత్రి సమయంలో లక్షలాది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క చరిత్ర తెలుసుకుందాం. కీసరగుట్ట ఆలయం యొక్క చరిత్ర త్రేతాయుగం నుంచి మొదలవుతుందని స్థల పురాణం చెబుతోంది. రావణుడిని సంహరించి తిరిగి వస్తున్న రాముడి మనసులో ఒక ఆలోచన మొదలవుతుంది. అదే బ్రహ్మహత్య దోషం. రావణుడు బుద్ధి కొద్దీ రాక్షసుడు అయినప్పటికీ జన్మతః ఆయన బ్రాహ్మణుడు కావడంతో బ్రహ్మహత్య దోషం పట్టిన శ్రీరాముడు ఆ దోషాన్ని పోగొట్టుకోవడానికి మహర్షులను సలహా అడిగాడు. వారి సూచన మేరకు శివలింగాన్ని ప్రతిష్ఠించాలి అని నిర్ణయించుకున్నాడు. అప్పుడు ఈ సుందరమైన కీసరగుట్ట, చుట్టూ కొండలు, ఆకుపచ్చని ప్రకృతి చూసి ఇక్కడే లింగాన్ని స్థాపించాలని రాముడు అనుకున్నాడు. మహర్షులు ముహూర్తాన్ని పెట్టారు. అప్పుడు రాముడు హనుమంతుడిని పిలిచి పవిత్ర క్షేత్రమైన కాశీకి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకురమ్మన్నాడు. అలా కాశీకి చేరుకున్న హనుమంతుడికి అక్కడ అనేక శివలింగాలు దర్శనమిచ్చాయి. ఏ శివలింగం తీసుకువెళ్లాలో అర్థం కాక ఆలోచనలో పడ్డాడు హనుమంతుడు. ముహూర్త సమయం దగ్గర పడటం, ఎంతకీ హనుమంతుడు రాకపోవడంతో రాముడు శివుడిని పూజించాడు. అప్పుడు సాక్షాత్తు పరమశివుడే ప్రత్యక్షమై రాముడికి ఒక స్వయంభూ లింగాన్ని అందించాడు. శ్రీరాముడు ఆ లింగాన్ని ప్రతిష్ఠించాడు. అందుకే ఇక్కడ శివుడిని రామలింగేశ్వరుడు అంటారు. తర్వాత హనుమంతుడు కాశీ నుండి నూటొక్క లింగాలను తీసుకువచ్చాడు. అప్పటికే శివలింగం ప్రతిష్ఠింపబడినందుకు హనుమంతుడు విచారించాడు. ఇక్కడ రెండు విధాలుగా ఈ కథ చెప్పబడింది. మొదటిది, తాను తెచ్చిన ఏ ఒక్క లింగం కూడా తన స్వామికి పనికి రాలేదు అని బాధతో హనుమంతుడు తాను తెచ్చిన నూటొక్క లింగాలను తన తోకతో చుట్టి ఆ కొండపై విసిరేశాడు అని. రెండవది, శ్రీరాముడు హనుమ బాధను చూసి ఆయనను ఓదార్చి ఆ నూటొక్క లింగాలను కొండపై విసిరేసి అవి అక్కడే స్థిరపడతాయని, గుడికి వచ్చిన భక్తులు మొదట నువ్వు తెచ్చిన లింగాలనే దర్శించుకుంటారు అని మాట ఇచ్చాడు అని చెబుతారు. నేటికీ ఆ కొండపై ఆ లింగాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. భక్తులు వాటినే మొదటిగా దర్శిస్తారు. ఇంకా హనుమంతుడిని ఓదార్చడానికి శ్రీరాముడు ఆ ఆలయంలో పూజలు హనుమంతుడికి ముందుగా జరగాలని ఆదేశించాడు. అంతేకాదు, ఆ కొండను కేసరగిరి అని పిలవాలని చెప్పాడు. ఎందుకంటే హనుమంతుడు కేసరి కుమారుడు కాబట్టి. అలా కాలక్రమంలో కేసరగిరి కాస్త కీసరగుట్టగా మారింది. ఇప్పుడు చరిత్ర కోణంలో చూస్తే కీసరగుట్ట ప్రాంతం ప్రాచీన కాలం నుంచి ప్రసిద్ధి చెందింది. ఇక్కడి గుహల్లో ఒకదానిపై ఐదవ శతాబ్దానికి చెందిన తొలి తెలుగు శాసనం తలచువండ్రు కనుగొనబడింది. ఇది తెలంగాణలోని అతి ప్రాచీనమైన తెలుగు శాసనం. కీసర ప్రాంతం విష్ణుకుండీనుల రాజధానిగా ఉండేది. ఇక్కడి కోట శిథిలాలు ఇప్పటికీ కనిపిస్తాయి. ఈ ఆలయం శివ, విష్ణు ఆలయంగా కూడా ప్రసిద్ధి. భక్తులకు అన్ని ఫలితాలను ఇస్తుంది. ఈ ఆలయాన్ని నవాబుల కాలంలో మంత్రులైన అక్కన్న మాదన్నలు నిర్మించారు అని కొన్ని ఆధారాలు చెబుతున్నాయి. ఆలయంలో ముఖ్య దేవతలు రామలింగేశ్వరుడు, భవానీ, శివదుర్గ, అలాగే కొండపై ఎన్నో చిన్న చిన్న లింగాలు ఉన్నాయి. భక్తులు వాటిని సందర్శించి పూజలు చేస్తారు. గర్భాలయంలోని మూల విరాట్టుకు నిత్యం భక్తులు పాలు, పెరుగు, పంచామృతాలతో అభిషేకం చేస్తారు. ఆ పదార్థాలు స్వామివారి కుడి భాగం వైపుకు వెళ్లి అదృశ్యమవుతాయి. అవి ఎక్కడికి వెళ్తాయో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. దీన్ని నిర్ధారించేందుకు గతంలో కొందరు సాంకేతికంగా చేసిన ప్రయత్నాలు కూడా ఫలించలేదు. మహాశివరాత్రి సమయంలో ఈ ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. కార్తీక మాసంలో కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయి. హైదరాబాదు నుంచి ఈసీఐఎల్ మీదుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ కీసరగుట్ట. ఈ ఆలయం యొక్క ఆధ్యాత్మికత, ప్రకృతి సౌందర్యం, చారిత్రక ప్రాముఖ్యత అన్నీ కలిసి భక్తులను ఆకర్షిస్తాయి. మీరు కూడా ఒకసారి సందర్శించి రామలింగేశ్వరుడిని దర్శనం చేసుకోండి. ఓం నమః శివాయ.